రోడ్డుపై బైఠాయించిన మృతుడుకంచిపల్లి శ్రీను కుటుంబీకులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ కొంకాపల్లికి చెందిన కంచిపల్లి శ్రీను ఇటీవల దారుణ హత్యకు గురైన నేపథ్యంలో హత్యకు పాల్పడిన నేరస్తులను వెంటనే పట్టుకోవాలంటూ మృతుడి కుటుంబ సభ్యులు శనివారం కొంకాపల్లి వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మృతుడి సోదరుడు మీడియాతో మాట్లాడుతూ తన సోదరుడిని తల నీలాలు, కనుబొమ్మలు తొలగించి, నాలుక కోసి, కళ్ళు తొలగించి అత్యంత పాశవికంగా హత్య చేశారని తెలిపాడు. ఘటన జరిగి ఐదు రోజులు కావస్తున్నా పోలీసులు ఇంకా నేరస్తులను అదుపులోకి తీసుకోలేదని అన్నాడు. ఇరవై నాలుగు గంటల్లో నిందితులను అదుపులోకి తీసుకోకపోతే తమ ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఘటన స్థలానికి చేరుకున్న అమలాపురం డీఎస్పీ ప్రసాద్ మృతుడి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలతో చర్చించి నిందితుల ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపామని, నిష్పక్షపాతంగా కేసును దర్యాప్తు చేస్తున్నామని, త్వరలోనే నిందితులను అదుపులోకి తీసుకుంటామని పేర్కొన్నారు. అనంతరం శ్రీను కుటుంబ సభ్యులతో ఆందోళన విరమింపజేసి గ్రామంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
నమస్కారం అండి, నా పేరు కంచిపల్లి అంజిబాబు, కంచిపల్లి శ్రీనాల తమ్ముడు. నేను గత వారం రోజులు కావస్తుంది కంప్లైంట్ ఇచ్చాం పోలీసు వారికి. ఆదివారం చూసి సోమవారం కంప్లైంట్ ఇచ్చామండి. ఇప్పటివరకు ఏ జాడా తెలియలేదు. చాలా దారుణంగా తెలిసిన తర్వాత వెళ్ళి చూస్తే చాలా దారుణంగా క్రూరాది క్రూరంగా గుండె గీసేసి, కనుబొమ్మలు తీసేసి, పెట్రోల్ పోసి అంటించి, నాలుక కోసేసి, ఇంకా ఏమీ ఇంకెలాగా ఏమి ఉండదు వీడికి గుర్తించి పట్టలేడని చెప్పి నదిలో పాడేసి వెళ్ళిపోయారండి. ఎంత దూరంగా ఇంత కఠినంగా ఎక్కడ చూడలేదు ఈ సంస్కృతి. సినిమాల్లోనే చూసాను తప్పించి చూడలేదు. ఇప్పటి వరకు పోలీసు వారు మాకు చాలా బాగా సహకరించారు. వాళ్ళ వల్లే ఏ అల్లర్లో జరగకుండా ఇప్పటివరకు మేము చూసుకుంటూ వచ్చామండి టౌన్లోని. కానీ చేయి జారిపోయింది. కొంతమంది నాయకులు ఎవరో అధికార జయలక్ష్మి వెంకటలక్ష్మి నాకు తెలియట్లేదు, ఆవిడ వెనక నుంచి ఉండి రాజకీయం నడిపిస్తుందని నాకు తెలిసింది నిన్న నా ఇన్ఫర్మేషన్ ప్రకారం. అది నాకు నా ఫ్రెండ్స్ నాకు సహకరించారు. ఆవిడ ఏదో పైన వెనకాల నుంచి సపోర్ట్ చేస్తుంది. అలా అన్నయ్య అవుతాడంట కాసుబాబుకి, గొంగమల్ల కాసుబాబుకి. ఈవిడ చాలా నెట్వర్క్ చేస్తుంది. అవి అయితే మాకు నిజమైతే మట్టికి శిరోమండలం చేసేది, అదైతే మట్టికి శిరోమండలం చేసేసి బొమ్మలు కోసి నాలుక కోసేసి పెట్రోల్ వేసి అంటించేస్తారు. ఎంత దారుణం. పోలీసులకి అయితే ఇప్పటి వరకు బాగా మాకు సహకరించారు, మేము వాళ్ళకి బాగా సహకరించాం. ఏ అల్లర్లో జరగకుండా. ఎంతసేపు అండి రెండు రెస్టారెంట్లు బద్దలు కొట్టాలంటే ఐదు నిమిషాల పని మాకు. ఎందుకంటే మాకు ఏమన్నా వస్తుందా బద్దలు కొడితే? మాకు న్యాయం చేయండి. ఏంటంటే ఇంకో తక్షణంగా అరెస్ట్ చేసి రిమైండ్కి పంపించాలి. యాంటీస్ బ్యాటరీలు వేసుకుంటారో పైన ఎక్కడో ఓ డమ్మీ గల్ని ఇద్దరు సరెండర్ చేసేసి ఆ టైపు ఆ టైప్ వచ్చి వెనకాల ఉండి యాంటీస్ బ్యాటరీలు వేసుకునే బలం అయితే మళ్ళీ మా పోరాటం ఇలాగే కొనసాగుతుంది. ఇంకా దీనికన్నా డబుల్ త్రిబుల్ ఉధృతి అయిపోతుంది. ఒక ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడున్నా అరెస్ట్ చేసి చూపించాలి. Okay sir.